Rajesh గారు నమస్తే అండి.
నమస్తే.
రాజేష్ గారు, ఈ తిరుమల లడ్డు వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్ని ఏదో ఉపసంహరించుకున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఎందుకు ఇట్లా జరిగిందంటారు? మామూలుగా నిన్న సుప్రీంకోర్టు దీని మీద విచారణ చేసిన సందర్భంలో, అంటే ముఖ్యమంత్రి ఒక అభిప్రాయాన్ని ఎక్స్ప్రెస్ చేసిన తర్వాత సిట్ దానికి ప్రభావితం అవుతుంది కదా అని చెప్పి కామెంట్ చేశారు గౌరవ న్యాయమూర్తులు. అట్లాగే వాళ్ళు సొలిసిటర్ జనరల్ని ఓ మాట అడిగారు, ఇదేంటి మరి సిట్తోనే వెళ్తారా లేకపోతే సిబిఐకి కానీ లేదా వేరే ఇతర దర్యాప్తు సంస్థకి ఇస్తే బాగుంటుందా, మీ అభిప్రాయం చెప్పండి అని చెప్పి మూడో తారీఖు వాయిదా వేశారు. సరే, అంటే మూడో తారీఖు వాళ్ళు ఏదో అభిప్రాయం చెప్తారు, చెప్పిన తర్వాత వాళ్ళు మేము సిట్తోనే సాటిస్ఫై అవుతాం ముందుకెళ్తాం అంటే అదొక రకం, లేదు సిట్ కాదు సిబిఐకో ఇంకో ఇంకో దర్యాప్తు సంస్థకో ఇస్తాము అని చెప్తే అప్పుడు డెసిషన్ తీసుకుంటారని అందరూ అనుకున్నారు. కానీ ఈ లోపే ప్రభుత్వం సిట్ను ఉపసంహరించుకోవటం ఏంటి అంటే ఎట్లా ఉందంటే, మామూలుగా ఉన్నాం ఫ్రాంక్గా మాట్లాడుకోవాలంటే సుప్రీంకోర్టు చేసిన నెగటివ్ కామెంట్స్, ఈ కేసులో గవర్నమెంట్కి నెగటివ్ కామెంట్స్ చేసింది, ఆ తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నారంటే ఏదైనా డిఫెన్స్లో పడ్డారా అనే చర్చ కూడా ఒకటి వస్తూ ఉంది. ఏం జరిగింది దీని వెనకాల?
ఈరోజు తిరుపతి బ్రహ్మోత్సవాల నేపథ్యంలో అక్కడ భద్రతకు సంబంధించి రివ్యూ సమావేశం హాజరు కావడానికి డీజీపీ గారు తిరుపతి వచ్చారు. డీజీపీ గారి ద్వారా వెలువడిన ప్రకటన ఏంటి అంటే, గౌరవ సుప్రీంకోర్టు ధర్మాసనమే ప్రభుత్వానికి ప్రాతినిధ్యం వహిస్తున్న, అంటే టీటీడీకి ప్రాతినిధ్యం వహిస్తున్న లాయర్లతోటి రేపు మూడో తారీఖు విచారణ తదుపరి గౌరవ ధర్మాసనం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి అనుగుణంగా విచారణ కొనసాగాల్సి ఉంటుంది కాబట్టి అప్పటి వరకు మీరు సిట్ విచారణని ఆపేయండి అని చెప్పని ఓరల్గా చెప్పారు.
అంటే దాన్ని అధికారికంగా అఫీషియల్గా చెప్పొచ్చు కదా నిన్న.
అంటే అఫీషియల్గా ఆదేశాలు ఇచ్చుండొచ్చు, కానీ అఫీషియల్గా ఆదేశాలు ఇవ్వాల. ఓరల్గా చెప్పినా కూడా ఏంటంటే గౌరవ ధర్మాసనం నుంచి వచ్చిన మాటలు కాబట్టి దాన్ని గౌరవిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తాత్కాలికంగా విచారణ ఆపేయడం జరిగింది. అయితే ఇక్కడ అంటే అసలు ఈ జరుగుతున్న ఈ సీక్వెన్స్ మొత్తాన్ని చూస్తే కూడా ఇవాళ ప్రజల్లో చాలా కన్ఫ్యూజన్స్ అరైజ్ అవుతూ ఉన్నాయి. సహజంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఒక విచారణకు సంకల్పించింది. ఒక సంఘటన జరిగిన నేపథ్యంలో కొన్ని వాస్తవాలు రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి వచ్చిన నేపథ్యంలో దీని మూలాల్లోకి వెళ్ళి విచారణ చేయాలి. ఏ తప్పు ఎక్కడ జరిగింది, ఎవరి ఆదేశాలతో జరిగింది, ఎవరి ద్వారా జరిగింది, ఈ విధమైన నిజాలు నిగ్గు తేల్చాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది కాబట్టి సిట్ ద్వారా విచారణ చేయాలి అని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం చేసింది. సీనియర్ ఐపీఎస్ అధికారి నేతృత్వంలో సిట్ కాన్స్టిట్యూట్ చేసింది. విచారణ జరుగుతూ ఉంది.
అయితే ఇక్కడ ఈ జరుగుతున్న విచారణ పట్ల ఆక్షేపణ ఎవరికి? ఇవాళ ముఖ్యమంత్రి గారు ఒక ప్రకటన చేశారు, ఆ ప్రకటన విచారణని ప్రభావితం చేస్తుంది అని చెప్పని గౌరవ ధర్మాసనం ఆ విధంగా భావిస్తుంది అని అంటేనే, ఒక సంఘటన జరిగినప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా దాన్ని ప్రజలకి తెలియజేసే బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉంటుంది. ఇది ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, ఆయన ప్రజలకు జవాబుదారి. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ప్రజలకి సమాచారాన్ని తెలుసుకునే హక్కు ఉంది. ప్రభుత్వం ఇవాళ తన day to day business affairs మొత్తాన్ని కూడా ప్రతి జీవోని కూడా వెబ్సైట్లో అప్లోడ్ చేసి ఈరోజు మేము తీసుకున్న నిర్ణయాలు ఇవి అని చెప్పని ప్రజలకి పారదర్శకంగా తెలియజేస్తూ ఉన్నారు. అటువంటప్పుడు అది రిలీజియస్ ఇష్యూ అయినా సరే, భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న సంఘటన అయినా సరే, ప్రభుత్వం దృష్టికి వచ్చిన సమాచారాన్ని ప్రజలకి తెలియజేయకుండా తొక్కి పెట్టాల్సిన అవసరం ఏంటి? పోక్రాను అణుపరీక్షలు జరిపేటప్పుడు కూడా అణుపరీక్షలు పూర్తయిపోయిన తర్వాత స్వయాన ప్రధానమంత్రి గారు బయటకు వచ్చి చెప్పారు, పరీక్షల ముందు తెలియనిలా. కానీ పరీక్షలు పూర్తయిపోయిన తర్వాత ఆనాటి ప్రధానమంత్రి వాజ్పేయి గారు జాతికి తెలియజేశారు. జాతికి నాయకత్వం వహిస్తున్న పాలకుల బాధ్యత అది. ఇవాళ ఒక వాస్తవ సంఘటనని ప్రజలకి తెలియజేయటమే విచారణ ప్రభావితం చేయటం అని అంటే, ఎన్ని సంఘటనలు ఇవాళ ప్రభుత్వం ద్వారా ప్రజలకు తెలియజేయబడతా ఉన్నాయి? ఈ సంఘటన జరిగిన నేపథ్యంలో మేము విచారణకు ఆదేశిస్తున్నాం. ఆ సంఘటన గురించి మెన్షన్ చేయకుండా ఎందుకు విచారణకు ఆదేశించారని చెప్పాలి? ఇక్కడ సాక్ష్యాధారాలు ఉన్నాయా? నెయ్యి వాడారని చెప్పిన ఆధారాలు ఏమిటి? మీరు సెకండ్ ఒపీనియన్కి ఎందుకు వెళ్ళలేదు? ఇట్లాంటి రకరకాల ప్రశ్నలు వచ్చినాయి. లాజికల్గా ఆలోచిస్తే ఆ ప్రశ్నలకు అన్నిటికీ ఆల్రెడీ ఇప్పటికే సమాధానం ప్రభుత్వం వైపు నుంచి ఆ వివరణ రూపంలో వెల్లడై ఉంది. అసలు కేసు మూలాల్లోకి వెళ్లకుండా, వాస్తవాల ప్రాతిపదికగా విచారణ జరగకుండా జరుగుతున్న విచారణ స్తంభింపజేయటం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది ఇవాళ. ఎందుకు అనంటే అసలు ఈ జరుగుతున్న ఈ సీక్వెన్స్ సహజంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మొట్టమొదటగా గౌరవ హైకోర్టులో సవాల్ చేయాలి. కానీ అత్యవసర ప్రాతిపదికగా ఆర్టికల్ థర్టీ టూను ఉపయోగపెట్టుకొని సుప్రీంకోర్టుని అప్రోచ్ అయ్యారు.
సుప్రీంకోర్టే మీరు గౌరవ హైకోర్టుని ఎందుకు అప్రోచ్ అవ్వలేదు అని చెప్పని అడిగి ఉండాల్సింది.
అదని డైరెక్ట్ చేయాలి. అవును
మీరు గౌరవ హైకోర్టుని మొట్టమొదటిగా అప్రోచ్ అవ్వండి అని చెప్పని గైడ్ చేసి ఉండాల్సింది.
అవును అవును
కానీ గౌరవ సుప్రీంకోర్టు కేసుని అడ్మిట్ చేసుకుంది, విచారణ చేశారు. ఇక్కడ గమనించుకుంటే ఏంటి అత్యవసర ప్రాతిపదిక? జరిగిన సంఘటన చాలా అంటే విస్తుగొలిపే అంశమైనా కూడా ప్రభుత్వం సమయంలో పాటించి ప్రభుత్వం దృష్టికి వచ్చిన జూలై ఇరవై మూడో తారీఖే దాన్ని బహిర్గతం చేయకుండా దానికి కరెక్ట్ చేయడానికి తీసుకోవాల్సిన చర్యలన్నీ తీసుకొని మళ్ళీ అక్కడ సిస్టమ్ స్ట్రీమ్లైన్ చేసి అప్పుడు ప్రజలకు వాస్తవాన్ని తెలియజేశారు. జూలై ఇరవై మూడు ఈ వాస్తవ సమాచారం అంటే test report, N D D B test report ప్రభుత్వానికి చేరిన వెంటనే ఆ రోజే ఒక ప్రకటన చేసేసి, మీరు ఇక్కడ ప్రభుత్వం అంటే ఆ శ్రీవారి దర్శనానంతరం పొందుతున్న లడ్డుల్లో వాడుతున్న నెయ్యి కంటామినేట్ అయిపోయింది, మీకు రేపటి నుంచి లడ్డూ ప్రసాద పంపిణీ జరగదు, లేదు కొన్నాళ్ళ పాటు దర్శనాలు ఆపేస్తున్నాం అనే ప్రకటన కనుక ప్రభుత్వం వైపు నుంచి వస్తే అది ఎంత ఆందోళనకరంగా ఉండేది.
గగ్గోలేగా. అవును
ఎప్పుడో కరోనా లాంటి ప్రపంచాన్ని కుదిపేసిన మహమ్మారి చుట్టుముట్టినప్పుడు మాత్రమే శ్రీవారి దర్శనాలకు నిలిపేయడం జరిగింది. తుఫాన్లు ముంచుకొచ్చిన, వరదలు వచ్చినా, భూకంపాలు వచ్చినా కూడా శ్రీవారి ఆలయం మూతపడలా.
అవును
కానీ అటువంటి పరిస్థితులకు దారితీసి ఉండేది. అటువంటి ఆందోళనకర పరిస్థితిని నివారిస్తూ ప్రభుత్వం సంయమనం పాటించి, ఓహో ఈ తప్పు జరిగిందా, మొట్టమొదటగా ప్రభుత్వ బాధ్యతగా దీన్ని చక్కదిద్దాల్సిన బాధ్యత మన మీద ఉంది అని చెప్పని బెస్ట్ క్వాలిటీ నెయ్యి సప్లయర్ ఎవరు అనేది వాళ్ళకున్న అవగాహన మేరకు వాళ్ళని పిలిపించి వాళ్ళతో మాట్లాడి మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి సరఫరాలు మొదలుపెట్టించి నాణ్యమైన నెయ్యితో అక్కడ గుళ్ళో సంప్రోక్షణ చేయించి నాణ్యమైన నెయ్యితో ప్రసాదం తయారు చేయించి ఈలోగా ఆ ఎవరి మీద అయితే ఆరోపణలు వస్తున్నాయో ఆ సప్లయర్కి షోకాజ్ నోటీసులు పంపించి అతని దగ్గర నుంచి వివరణలు తీసుకొని ఫాలో అవ్వాల్సిన డ్యూ ప్రాసెస్ మొత్తం ఫాలో అయిన తర్వాత అప్పుడు ప్రజలకి వాస్తవ సమాచారాన్ని తెలియజేశారు. ముఖ్యమంత్రి తెలియచేయడం తప్పంటావేంటి? ప్రజలు ఎన్నుకున్న పాలకుడుగా ప్రజలకి జవాబుదారీగా ఉన్న ప్రభుత్వం తరపున ప్రభుత్వాధినేతగా ప్రజలకు వాస్తవ సమాచారాన్ని చెప్పి తీరాలి. ఇక్కడ సిట్టు వేయటం ఆక్షేపణీయమా? సిట్టు విచారణ జరపడం ఆక్షేపణీయమా? ఎందుకు సిబిఐ ద్వారా విచారణ జరగాలని కోరుకుంటున్నారు? ఇవి ప్రజల్లో చాలా విస్తృతంగా చర్చనీయాంశంగా ఉన్నాయి గత వారం రోజులుగా. అసలు సిట్టు వేస్తే వీళ్ళకి వచ్చిన అభ్యంతరం ఏంటి? ఇవాళ ఏం చెప్తున్నారు? సిట్టు వేసిన తర్వాత ముఖ్యమంత్రి ప్రకటించాడు అంటున్నారు. పద్దెనిమిదో తారీఖు ముఖ్యమంత్రి నుంచి ప్రకటన వచ్చింది, ఇరవై ఆరో తారీఖు సిట్టు వేశారు.
ముఖ్యమంత్రి గారు ఒక ప్రకటన విడుదల చేసిన తర్వాత దానిలో ఉన్న లోటుపాట్లని విచారించి నిర్ధారణ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీదే ఉంటుంది కాబట్టి దానికి బాధ్యులు ఎవరనేది వెలికి తీయాల్సిన బాధ్యతగా వాళ్ళు సిట్ కాన్స్టిట్యూట్ చేశారు. విచారణని ప్రభావితం చేయటం అంటే ఎవరిని ప్రభావితం చేస్తుంది? అసలు ఆ విచారణ లక్ష్యం ఏంటి?
ఇక్కడ కోర్టు కూడా, కోర్టు కామెంట్స్ చాలా అంటే చూస్తే ఎట్లా ఉన్నాయంటే సిట్ని ప్రభావితం చేస్తాయి ముఖ్యమంత్రి కామెంట్స్. సిట్ని వేసింది దీనికి కారకులు ఎవరో తేల్చడానికి, కల్తీ జరిగిందా లేదా అనేది సిట్ది కాదు, ల్యాబ్లో చెప్తారు కల్తీ ఉందా లేదా అనేది. అయితే వాళ్ళు ఏం చేస్తారు, కల్తీ విషయంలో సిట్ని ప్రభావితం చేస్తారు అన్నట్టు మాట్లాడుతున్నారు.
అవును, ఇక్కడ ఇక్కడ గమనించుకుంటే ఒకటి సురేష్ గారు, సిట్టుకి కాన్స్టిట్యూట్ చేసే నాటికి చాలా సమాచారం ఆల్రెడీ
అప్పటికి జరిగిందని రూఢీగా తెలిసిన తర్వాతే కారకులు కనుక్కోవడానికి సిట్ని వేసాడు.
అవును, ఇక్కడ మనకి కళ్ళ ముందున్న వాస్తవ సమాచారం ఏంటి? వైవి సుబ్బారెడ్డి గారు బోర్డు చైర్మన్గా ఉండగానే నెయ్యి సరఫరాదారుకు సంబంధించి దశాబ్దాల తరబడి నెయ్యి సరఫరా చేస్తున్న నందిని ప్రోడక్ట్ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ని వాళ్ళు అత్యుత్తమ క్వాలిటీ నెయ్యి సరఫరాదారుగా దశాబ్దాల తరబడి పేరెన్నికగా నుండి నాణ్యమైన నెయ్యి సరఫరా చేస్తున్నా సరే రేటు ప్రాతిపదికగా వాళ్ళని క్యాన్సిల్ చేశారు.
వాళ్ళని ఆపేశారు. అవును,
ఆ నిర్ణయం తీసుకున్నది సుబ్బారెడ్డి గారి నేతృత్వంలో ఉన్న బోర్డు.
సుబ్బారెడ్డి
తర్వాత వేరే వారిని అపాయింట్ చేయటం కోసం టెండర్ కండిషన్స్లో మార్పు చేర్పులు ఎందుకు చేశారు? మొట్టమొదటి దానికి వివరణ ఇవ్వాలి కదా. అంటే సెలెక్టివ్గా ఎవరినో ఎంపిక చేయటం అనేది ఒక హిడెన్ ఎజెండా పెట్టుకొని దానికి అనుగుణంగా టెండర్ కండిషన్స్ మార్పు చేశారనేది అర్థమవుతుంది. ఆ మార్పు చేసి ఆ ఎంపిక చేసే ప్రాసెస్లో కూడా తిరుమల శ్రీవారి సన్నిధిలో ప్రసాదం తయారీకి నాణ్యత ప్రాతిపదికగా ఎంపిక జరగాలి, ధర ప్రాతిపదిక కాదు.
వాళ్ళు ధర ప్రాతిపదికనే చేసినట్టున్నారు, మినిమం ప్రైస్.
ఇవా ఇవాళ మేము టెండర్ పిలిచాం, ఎల్ వన్గా వచ్చిన వాళ్ళకి టెండర్ కేటాయింపు చేశామంటున్నారు. అంటే లోయెస్ట్ కోటు ఎవరు చేస్తే వాళ్ళ కేటాయించారు తప్ప వాళ్ళ క్వాలిటీ నిర్ధారణ చేసుకోలేదు. వాళ్ళకి అంతటి నెయ్యి ఉత్పత్తి చేయగలిగిన సామర్థ్యం ఉందా లేదా, అన్ అన్ని లక్షల లీటర్ల మిల్క్ ప్రొడ్యూస్ మిల్క్ను ప్రాసెస్ చేయగలిగి, అసలు అన్ని లక్షల లీటర్ల మిల్క్ను ప్రొక్యూర్ చేయగలిగి, అన్ అన్ని టన్నుల నెయ్యిని ప్రతిరోజు ప్రొడ్యూస్ చేయగలిగే సామర్థ్యం వాళ్ళకు ఉందా లేదా, ఆ లాజిస్టిక్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయా లేవా, ఇవేవి నిర్ధారణ చేసుకోవాలి.
అది కూడా చూడాలిగా.
చేసుకోకుండా కేవలం అంటే కేవలం వాడు తక్కువ రేటు కోట్ చేశాడనే ఏకైక ప్రాతిపదిక టెండర్ కట్టబెట్టారు. అంటే ఇక్కడ క్వాలిటీ విషయంలో బోర్డు కాంప్రమైజ్ అయింది.
నాణ్యత లేని నెయ్యి సరఫరా చేసినా పర్వాలా, మాకు తక్కువ రేటుకి సప్లై చేస్తే చాలనే నిర్ణయం తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారు అసలు? అది కదా కీలకమైన అంశం. శ్రీవారి ప్రసాదం బెస్ట్ క్వాలిటీ నాణ్యమైన నెయ్యితోటే తయారు చేయాలి. అది పేటెంట్ పొందున్న లడ్డు. ఆ లడ్డు నాణ్యత ఎక్కడా ఏ స్థాయిలో కూడా తగ్గటానికి వీల్లేదు. అన్నిటికన్నా ముఖ్యంగా శ్రీవారి పవిత్రతని కాపాడాల్సిన బాధ్యత కూడా బోర్డు మీద ఉంటుంది. ఇటువంటి సందర్భంలో కల్తీకి ఆస్కారం కలిగించే అంతటి తక్కువ రేటుకి వాడు కోట్ చేయటం, వీళ్ళు ఆమోదం తెలపటం, ఎవరు తప్పది? ఇవి కదా అక్కడ విచారణ జరగాల్సింది.
అవును,
ఇక్కడ ఒక జరిగిన తప్పు మీద విచారణ చేయడానికి సిట్ కాన్స్టిట్యూట్ అయింది. దీంట్లో రాజకీయపరమైన వెంజెన్సీ ఎక్కడుంది? అసలు సిసలు రాజకీయపరమైన వెంజెన్సీతో జగన్మోహన్ రెడ్డి గారు తన రాజకీయ ప్రత్యర్థి అయిన చంద్రబాబు నాయుడు గారిని వేధింపులకు గురి చేయడం కోసమే సిట్ కాన్స్టిట్యూట్ చేస్తే, ఆ సిట్ ద్వారా ఆయనకి ఒక్క రూపాయి ఆర్థిక ప్రయోజనం చేకూరిన ఆధారాలే వాళ్ళు చేతిలో పెట్టుకోకపోయినా, ఆయనకి నోటీస్ ఇచ్చి విచారణ చేసే డ్యూ ప్రాసెస్ ఫాలో కాకపోయినా, ఆయన్ని అరెస్ట్ చేయాలి అన్నా, ఆయన మీద కేసు నమోదు చేయాలి అన్నా సరే సెవెంటీన్ ఏ కింద గవర్నర్ గారి నుంచి అనుమతి తీసుకునే ప్రొసీజర్ ఫాలో కాకున్నా, ఇన్ని వైలేషన్స్ జరిగినా సరే గ గౌరవ సుప్రీంకోర్టు వరకు ఆ రోజు వెళ్ళినా కూడా ఆ సిట్టును రద్దు చేయలేదే, ఆ సిట్టు విచారణ ఆపేయమని చెప్పని చెప్పలేదే.
సుప్రీంకోర్టు దాకా పోయారు. ఎవరు ఏ న్యాయమూర్తి దాన్ని తప్పని చెప్పలేదు.
అసలు సిసలు రాజకీయ వెంజెన్సీ అది కదా. రాజకీయంగా కక్ష సాధింపు ధోరణి, తన ప్రత్యర్థులను వేధింపులకు గురి చేయటం, తన అధికారాన్ని దుర్వినియోగం చేయటం అనేది ఆ కేసులో కదా కళ్ళ ముందు ఎస్టాబ్లిష్ అయింది. కానీ దాన్ని ఏ న్యాయస్థానం పరిగణలోకి తీసుకోవాలా? ఇవాళ ఒక తప్పు జరిగింది, ఆ తప్పుని నిర్ధారించింది కూడా ఎన్డీడీబీ. ఇవాళ గౌరవ సుప్రీంకోర్టు ఒక తీర్పిస్తుంది. గౌరవ సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయ విభాగం మన దేశంలో, న్యాయ సంస్థ. గౌరవ సుప్రీంకోర్టు నుంచి ఒక తీర్పు వచ్చిన తర్వాత దాని మీద సెకండ్ ఒపీనియన్కి ఎవరి దగ్గరికి వెళ్ళాలి? హైకోర్టుకో మున్సిపల్ కోర్టుకు వెళ్తారా? గౌరవ సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇస్తే ఇక వీటో అది.
అవును,
లేదు అని అంటే డివిజన్ బెంచ్ కాకుంటే ద్విసభ్య ధర్మాసనం కాకుంటే రాజ్యాంగ ధర్మాసనం, అంతకు మించి వేరే స్కోప్ లేదు కదా.
లేదుగా. అవును అవును
ఏదున్నా సుప్రీంకోర్టు తలిపే తట్టాలి కదా. అన్ని ఆప్షన్స్ క్లోజ్ అయినాయి. సుప్రీంకోర్టులో రాజ్యాంగ ధర్మాసనం కూడా తీర్పిచ్చింది, దాని మీద సెకండ్ ఒపీనియన్కి స్కోప్ ఉంటుందా? అలాగే ఇవాళ డైరీ ప్రోడక్ట్స్ క్వాలిటీ నిర్ధారణకి ఇండియాలో ఉన్న ఎలైట్ ఇన్స్టిట్యూట్ ఎన్డీడీబీ.
అవును.
అది ప్రభుత్వ రంగ సంస్థ. వాళ్ళు నిర్ధారణ చేసిన తర్వాత ఇంకా సెకండ్ ఒపీనియన్కి ఆస్కారం ఏంటి? ఎలైట్ సంస్థ నిర్ధారణ చేసిన తర్వాత సెకండ్ ఒపీనియన్కి దానికన్నా తక్కువ స్థాయి సంస్థ దగ్గరికి వెళ్తారా? అంటే దీన్ని ప్రాపర్గా కేసును అర్థం చేసుకోలేదా? కేసు మెరిట్స్ ప్రాతిపదికగా విచారణ జరగట్లేదా? ప్రీ ఆర్కిస్ట్రేటెడ్గా ఒక నిర్ణయానికి వచ్చేసి విచారణ జరిపిస్తున్నారా? ఇవన్నీ ప్రజల్లో రకరకాల సంశయాలు ఉన్నాయి. ఇవాళ ఆ సంశయాలకి సమాధానం చెప్పి తీరాల్సిన బాధ్యత కూడా వ్యవస్థల మీద ఉంటుంది. అంతిమంగా ఎవరైనా ప్రజలకే జవాబుదారీ, సమాజానికి జవాబుదారీ, దేశానికి జవాబుదారీ. ఇటువంటప్పుడు ఇక్కడ సిట్టు విచారణని ఆక్షేపించి సిబిఐ విచారణకి ఎందుకు పట్టుబడుతున్నారు? సిబిఐ ఏ ఏ కేసులు సక్రమంగా సకాలంలో టైం బౌండెడ్గా వాటిని పరిష్కరించి శిక్షలకు గురి చేపిస్తూ ఉన్నారు? మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి కదా.
అవును.
ఇవాళ సిబిఐ విచారణ డిమాండ్ చేస్తున్న సుబ్రహ్మణ్య స్వామి అయినా, సిబిఐ విచారణ అడుగుతున్న పొన్నవోలు సుధాకర్ రెడ్డి అయినా, వైవి సుబ్బారెడ్డి అయినా సరే, మొన్న ఇరవై మూడో తారీఖుకి జగన్మోహన్ రెడ్డి గారికి బెయిల్ దక్కి పదకొండు సంవత్సరాల కాలం పూర్తయింది. ఆయన మీద కేసులు నమోదయ్యి పన్నెండు సంవత్సరాల కాలం పూర్తయింది, ప పదమూడు సంవత్సరాలు పూర్తయింది. ఆయన అరెస్ట్ అయ్యి పన్నెండు సంవత్సరాలు పూర్తయింది. మరి ఇప్పటి వరకు ఆ కేసులు ట్రయల్ స్టేజ్కి కూడా రాలేదే. మరి ఏ మాత్రం కేసులో పురోగతి సిబిఐ సాధించింది అని చెప్పని రెండు వేల ఇరవైలో వివేకానంద రెడ్డి గారి కేసు సిబిఐకి అప్పచెప్పడం జరిగింది. ఇప్పటికి విచారణే పూర్తి కాలేదే, ఇప్పటికీ విచారణ ఇంకా ఇంకంక్లూజివ్గానే ఉంది.
అవును అవును
కాబట్టి సిబిఐ ద్వారా ఉండే అడ్వాంటేజ్ ఏంటనేది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బృందానికి, ఆయన సమూహానికి తెలుసు.
బాగా తెలుసు, అందుకే అడుగుతున్నారు.
సిబిఐ ద్వారా ఉండే డిసడ్వాంటేజ్ ఏంటి ఏంటి అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతి పౌరుడికి తెలుసు. కాబట్టి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా జరిగే విచారణ విచారణ వేగవంతంగా జరిగి సమర్థవంతమైన అధికారులు అసలు కేసు మూలాల్లోకి వెళ్ళి ఎవరు తీసుకున్న నిర్ణయాల ప్రాతిపదికగా ఈ అవకతవకలు జరిగాయి, ఎవరు తీసుకున్న నిర్ణయాల ప్రాతిపదికగా ఇటువంటి కంటామినేటెడ్ ప్రోడక్టు శ్రీవారి ఆలయానికి చేరింది, అది లడ్డూ తయారీలో వినియోగింపబడింది, దాన్ని భక్తులకి పంపిణీ చేయబడింది అని చెప్పని కనుక నిర్ధారణ జరిగితే కోసాలు కదులుతాయి కాబట్టి అని చెప్పని సిట్టు విచారణ అడ్డుకునే లక్ష్యంతో వాళ్ళ హైకోర్టును కాకుండా ఏకైకన సుప్రీంకోర్టు తలుపు తట్టారు. ఇది అంటే ఇక్కడ ఖచ్చితంగా గౌరవ సుప్రీంకోర్టు ఈ అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని విచారణ జరపాలి. ఇవాళ వీళ్ళ వెనకున్న హిడెన్ ఎజెండా ఏంటి అని చెప్పని ఇవాళ దేవుడినైనా రాజకీయాలకు అతీతంగా ఉంచాలి అనుకుంటున్నారు. ఎస్, ఖచ్చితంగా దేవుడు కాబట్టే రాజకీయాలకు అతీతంగా ఉంచాలి కాబట్టే జూలై ఇరవై మూడో తారీఖు రోజే ఈ అంశం బయటకు వచ్చినా చాలా సంయమనం పాటించి పరిస్థితులు చక్కదిద్ది జో సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు ముఖ్యమంత్రి ప్రకటించారు. దేవుడికి సంబంధించిన అంశం కాబట్టే దాన్ని పొలిటిసైజ్ చేయలేదు కాబట్టే ఇప్పటికీ సిట్టు ద్వారా మూలాల్లోకి వెళ్ళి విచారణ చేపిస్తూ ఉన్నారు.
రాజకీయం ఎవరు ఎవరు చేస్తూ ఉన్నారు? రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆక్షేపిస్తూ సుప్రీంకోర్టు తలుపు తట్టిన సుబ్రహ్మణ్య స్వామి, పొన్నవోలు సుధాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి వంటి వాళ్ళు వాళ్ళు రాజకీయం చేస్తున్నారు. వాళ్ళు దానికి రాజకీయ కారణాలను ఆపాదిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో బోర్డు ధర్మకర్తల మండలి మాత్రమే, అక్కడ వ్యక్తులు ప్రధానం కాదు. బోర్డు ధర్మకర్త మండలి తీసుకున్న నిర్ణయాల ప్రాతిపదికగా ఒక అవకతవకలు జరిగినప్పుడు నూటికి నూరు పాళ్ళు బోర్డు ధర్మకర్తల మండలి జవాబుదారీ. నా హయాంలో ఏ తప్పు జరగలేదన్న ధైర్యమే వైవి సుబ్బారెడ్డి గారికి ఉంటే విజిలెన్స్ విచారణ వద్దు అని చెప్పిన ఎందుకు హైకోర్టుని అప్రోచ్ అయ్యాడు?
వెళ్ళాడు. అవును,
ఎప్పుడైతే గౌరవ హైకోర్టు విజిలెన్స్ విచారణ ఎదుర్కొని తీరాలి అని చెప్పని ఒక స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారో ఇక హైకోర్టుతో మనకు సంబంధం లేదు, మనం సుప్రీంకోర్టుకి వెళ్దాం అంటే సుప్రీంకోర్టు చాలా మోర్ కంఫర్ట్గా వీళ్ళు ఫీల్ అవుతున్నారు.
సుప్రీంకోర్టు. అవును,
అది ఎందుకు ఏంటి అనేది దేశానికే తెలియాలి, ప్రజలకు తెలియాలి. ఏదేమైనా సరే ఇవాళ సిట్టు విచారణ ఆపటం అని అంటే వాస్తవ సమాచారాన్ని ప్రజలకు తెలియకుండా అడ్డుకునే ప్రయత్నంగానే భావిస్తూ ఉన్నారు.
అడ్డుకోవటం.
Like, share and subscribe to Rajaneethi channel.